TMR Vlogs మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు సగ్గుబియ్యం సేమియా రెండు మిక్స్ చేసి పాయసాన్ని అయితే చూపిస్తున్నాను. అది కూడా చక్కెరతోనండి, బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. చక్కెరతో సేమియా సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. చిన్న పదార్థాలు ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికైతే నెయ్యి, డ్రై ఫ్రూట్స్, మనకి సేమియా కొద్దిగా, సగ్గుబియ్యం ఆల్రెడీ 3-4 అవర్స్ అయింది నానబెట్టేసి, ఇది వచ్చేసి షుగరు, మనకు కావలసినన్ని పాలు, 3 యాలకులు అయితే వేసుకుంటున్నాము. ఆన్ చేసుకున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్న బౌల్లో సగ్గుబియ్యాన్ని అయితే ఇందులో వేస్తున్నాము. కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ని చేసుకుందాము. నెయ్యి వేసుకుందాము. ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, వీటినైతే చాలా రోస్ట్గా వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా బౌల్లోకి మొత్తం తీసుకున్న తర్వాత ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇందులో అయితే సేమ్యాలను వేయించుకుందాం. కూడా మరుగుతూ ఉన్నాయండి, ఉడుకుతూ ఉంది. ఒకవైపు మనకి సేమ్యా ఫ్రై చేసుకున్నాము, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాము. స్టవ్ అయితే బంద్ చేశానండి. ఇదే వేడి మీద అయితే ఏగుతూ ఉంటాయి. మనకి ఎక్కువ అంటే పెద్ద మంట పెడితే ఏమవుద్దంటే మాడిపోతాయి. స్లో ఫ్లేమ్ మీదనే వేయించుకుంటే ఇలా మనకి రెడ్గా మంచిగా అనిపిస్తుంది. వేగితే కూడా ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది చూడండి. నెయ్యిలో వేయించుతున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఫ్లేవర్ మనకి ఇంకొంచెం తింటే బాగుండు అనిపిస్తుంది. పాలు ఇలాచి దంచుకుందాము, అలాగే పాలు కూడా వేడి చేసుకుందాము. ఇది మరిగేలోపు మళ్ళీ ఒక స్టవ్ మీద పాలు అయితే కాగుతూ ఉన్నాయండి. The same time మనకి సగ్గుబియ్యం అయితే ఉడికినాయండి. ఇందులో మనం సేమియా వేస్తున్నాము. కొంచెం వాటర్ పోసుకుందాము. ఈ ఉడుకుతున్నప్పుడే షుగర్ కూడా వేసుకుందాము. కొంచెం అయితే సరిపోతుంది, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. షుగరు, సగ్గుబియ్యము అండ్ సేమియా మూడు కూడా ఉడుకుతూ ఉన్నాయి.
చూసారు కదా, ఇలా దగ్గరికి ఉడుకుతూ ఉన్నప్పుడే మనం బాగా షుగర్ అన్నీ వేసుకున్నాము, ఇలాచి వేసుకున్నాము, సగ్గుబియ్యము, సేమియా అన్నీ వేసుకొని ఇందులో ఉడుకుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనకి ఇది ఉడికినట్టుగా తెలుస్తుంది చూడండి. సేమియా కొంచెం గట్టిగా ఉంటేనే మనకి పాలు పోస్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు పోసుకుందాము. పాలు ఆల్రెడీ కాగబెట్టి పెట్టుకున్న పాలు అయితే ఉన్నాయండి. చూపి మళ్ళీ ఒకసారి వేడి చేద్దామని చెప్పి వేడి చేశాను. తొందరగా మనకి ఎప్పుడు కూడా పాలు వేడి చేసి పెట్టుకుంటే పాలు ఇరిగిపోవండి. అంటే కొంతమంది సేమియా పాయసం చేస్తే మనకి పాలు ఇరిగిపోయినట్టుగా కొంచెం క్లియర్గా తెలుస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడైతే మనం పాలు కాగబెట్టి పోసుకుంటే అసలు ఇరగడం లాంటిది ఏముండదు. ఇప్పుడైతే పాలు పోసుకుందామని. చూసారు కదా, పాలు అయితే పోస్తున్నాను. సరిపోయింది చూడండి. ఎంతే అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ నల్ల నల్లగా ఉన్నట్టు ఇలాచి అండి. స్కూల్ నుండి వచ్చిన తర్వాత మమ్మీ ఏదైనా స్వీట్ చేసి పెట్టవా అంటే కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టవచ్చు సేమియా పాయసం. మనకి ఇంట్లో కూడా ఎప్పుడన్నా తినాలి స్వీట్ అంటే బయట నుండి కొనుక్కొచ్చుకునేవి ఏమి ఆయిల్ వేస్తారో ఏం నెయ్యి వేస్తారో కూడా తెలియదు కాబట్టి ఎప్పుడైనా తినాలి అని అనుకుంటే స్వీట్ ఐటమ్స్ తినాలనుకుంటే బెల్లం అన్నము లేదా అంటే సేమియా పాయసము. ఇంకోటి మీకు ఇంకొక కొత్త రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నా అండి. మనకి ఇప్పుడు కొబ్బరి ఈ సీజన్ అంతా కూడా మనకి గుళ్ళకి వెళ్తే ప్రతి గుళ్ళో కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా. ఆ కొబ్బరికాయలతోని కొబ్బరి బర్ఫీ అయితే నేను త్వరలో చేస్తానండి. నాకు టైం సరిపోవట్లేదు, దానివల్ల నేను కొబ్బరి బర్ఫీ చేద్దాం అనుకున్న త్వరలో అది కూడా వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. మీకు ఇంకోటి మంచూరియన్ అని అన్నాను కదా, వెజ్ మంచూరియన్, అది ఒకటి, కొబ్బరి బర్ఫీ ఒకటి ఈసారి చేసే రెసిపీస్లో అయితే యాడ్ చేసి మీకు చూపిస్తాను అండి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాం ఇందులో. అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనం నెయ్యిలో వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఈ రెసిపీ ఇక్కడితో అయిపోయింది. టేస్ట్ చూసి అయితే చెప్తాను. మనమైతే పాయసము ఇందులో వేసేసుకొని టేస్ట్ అయితే చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుంది. సగ్గుబియ్యం కూడా వేడి చేసినప్పుడు తింటే చలవ చేస్తుంది అని అంటారు కదా, సగ్గుబియ్యం తినడం వల్ల వేడి చేసిన వాళ్ళకి చలవ చేస్తుంది. అలాగే మోషన్స్ అయ్యే వాళ్ళు కూడా సగ్గుబియ్యం జావ తాగితే కూడా మోషన్స్ తగ్గుతాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే విన్నాను. మీలో ఎవరైనా కానీ పిల్లలకి పాయసం చేసి పెట్టాలి, మనకు కూడా తినాలి అని అనుకున్నప్పుడు ఈజీ, చాలా ఈజీ, ఇది అందరికీ వచ్చు. నేను కొత్తగా చేసింది ఏం లేదు. బట్ ఏంటంటే నాకు చేసి మీకు చూపించాలనన్న ఆరాటంతో నేను చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం పాయసం రాని వాళ్ళంటూ ఎవరు లేరండి. బట్ నా తృప్తి కోసం నేనైతే ఈ వీడియో చేశాను. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ అందరి సపోర్ట్తోని మరిన్ని వీడియోలు తీసి మీకు చూపించాలనుకుంటున్నా. మీరు.